Darse hadees RIYADUSALIHEENలో 103వ నంబర్ హదీస్ ఇబ్నే మసూద్ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క కథనం. ఒకరోజు రాత్రి నేను ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు నమాజ్ చేశాను. ఆ నమాజులో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలాసేపు నిలబడి ఉన్నారు. నేను ఒక చెడు పని చేద్దామని సంకల్పించుకొని ఆగిపోయాను అన్నారు. అప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి శిష్యులు అడిగినారు, అప్పుడు మీరేం చేయదలుచుకున్నారు అని అడిగినారు. నేను ఆ నమాజులో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అనుసరించకుండా కూర్చుందాం అనుకున్నాను అని అన్నారు. అల్లాహు అక్బర్. ఈ హదీసు బుఖారీ ముస్లింలోది, ముత్తఫకున్ అలైహి హదీస్. అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంతసేపు నమాజ్ చేశారంటే ఇబ్నే మసూద్ లాంటి గొప్ప సహాబీకి, అంత పెద్ద సహాబీకి కూడా నిలబడడం కష్టంగా మారింది. అంతసేపు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కాళ్ళకు వాపులు వచ్చేలా నమాజ్ చేసేవారు. ఇంకా నేను ఎన్ని హదీసులు చెప్పాలో చెప్పండి. ఇంతకుముందు హుజైఫా బిన్ యమాన్ గారు 3 సూరాలు, బకరా సూరా, ఆలే ఇమ్రాన్, మీరు నిలబడి చదవద్దండి, కనీసం ఊరికే చదవండి. మీ జీవితంలో ఒకసారి ఒకటే సిట్టింగ్లో బకరా, ఆలే ఇమ్రాన్, నిసా చదవండి చాలు. ఒకటే సిట్టింగ్లో లేకోకుండా, వుజూ పోకోకుండా, నీళ్లు తాక్కోకుండా, అన్నం తినకోకుండా, మధ్యలో ఏ డిస్టర్బెన్సు లేకోకుండా మీ జీవితంలో సామాన్యంగా మేము ఫలానా వాళ్ళని పట్టుకున్నాం స్వర్గానికి పోతాం అంటుంటారు కదా, వాళ్ళకి చెప్తాను అనమాట. మీరు ఎంత మాత్రం స్వర్గానికి పోతారనేది ఒక్కసారి టెస్ట్ చేసుకోండి. మీ కరామతిని మీరే నిరూపించుకోండి. ఏమని, సింగిల్ సిట్టింగ్లో కూర్చొని లేకోకుండా బకరా, ఆలే ఇమ్రాన్, నిసా 3 చదివి అప్పుడు చెప్పుకోండి, ఇన్షాల్లా తలా మేము కూడా స్వర్గానికి పోతాము, దానికి సంబంధించినటువంటి కొంతైనా పరిశ్రమ చేసినాము అని చెప్పి. ప్రవక్త గారు నమాజులో చేసేవారు. నేను ఎందుకు తినకుండా తాగకుండా లేకుండా చేయమంటున్నానంటే నమాజులో ఇవేవి మనం చేయలేము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిలబడి ఆ విధంగా చేసినారు. ఇంకా మనకు రివాయతులు కొన్ని వస్తాయి. సహాబాల్లో షిద్దత్ తర్వాత ఏ విధంగా పెరిగింది అంటే హజరత్ ఉస్మాన్ గని రదియల్లాహు తఆలా అన్హు గారి గురించి మనకు చాలా ఉల్లేఖనాలు వస్తాయి ముసన్నఫ్ ఇబ్న్ అబీ షైబాలో మరియు మిగతా కొన్ని దానిలో. ఆయన ఒక రకతులో పూర్తి ఖురాన్ని చదివేవారు. ఆ కాలంలో ఈ రకమైనటువంటి పోటీ ఉండేది. మరియు కొంతమంది తాబయిన్లలో కూడా ఒక రకతులో పూర్తి ఖురాన్ అదేవిధంగా నిలబడి రాత్రంతా చదివేవారు. అట్లాంటి సమాజం నుంచి వచ్చినటువంటి మన ముస్లింలకు ఈ రోజున నేనేం చెప్పాల్సి వస్తుంది అంటే, నాయనా మీ మీద 5 పూట్ల నమాజ్ అల్లా ఫరజ్ చేసినాడప్పా, 5 పూట్ల నమాజ్ పోయి అటెండెన్స్ వేయించుకొని రాడిప్పా అని చెప్పాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఎవరు తీసుకొచ్చినారో వాళ్ళే కొంచెం ఆలోచించుకోవాలి. ఒక్కొక్క రకతులో ఒక్కొక్క నమాజులో పూర్తి ఖురాన్ పారాయణం చేసేటువంటి కాలం అది. ఎందుకు ఆ కాలంలో మిగతా పంచాయతీలు ఏం లేవు. ఫలానా అతను రాత్రులు ఇంతసేపు మేలుకుంటాడంటే వీళ్లకు దాని మీద పోటీ ఉండేది. ఏమని, అతను 12 గంటల వరకు 1 గంట వరకు మేలుకొని ఇన్ని రకతుల్లో ఇంత ఖురాన్ చదివినా అంటే నేను ఎంతైనా సరే ఆయన కంటే ఎక్కువ చదవాలా, ఇంకా నేను ఆరాధన ఎక్కువ చేయాలనేటువంటి పోటీ కలిగేది. కానీ మన పరిస్థితి ఏమైంది, ఫలానా వాడి సంపాదిస్తా.